హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు నేను చేసుకున్న కొన్ని పనులు, పాప స్కూల్కి వెళ్ళాక నేనేం చేశాను అనేది మీకైతే చూపిద్దామని వీడియో తీసానండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత, అంటే నైన్ తర్వాత నేనైతే వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇవి వచ్చేసి నేను డైలీ అయితే హాట్ వాటర్ తాగుతాను కదా, దాంట్లో కొంచెం అయితే చేంజెస్ అయితే చేశాను. ఎందుకంటే మొన్న బయటికి వెళ్ళినప్పుడు మా హస్బెండ్తోనైతే చియా సీడ్స్ తెమ్మంటే తెచ్చాడు. అవి తాగడం వల్ల కొంచెం హెల్త్కి మంచిదని, అలాగే ఓవర్ వెయిట్ ఉన్నా కూడా వెయిట్ తగ్గుతారు అన్నది, హెయిర్ ఫాల్ అనేది కాకుండా ఉంటుందని, చాలా అరుగు అంటే ఒంటికి చాలా మంచిదని నేను చాలా దగ్గర వింటున్నాను. కాబట్టి సర్లే ఒకసారి మనమైతే ట్రై చేద్దామని అయితే నేను తెప్పించుకున్నాను. నేనైతే డైలీ ఇది తెచ్చిన కాంచెలు ఒక టెన్ డేస్ కాంచెలు అయితే రెగ్యులర్గా అయితే తాగుతున్నాను. అంటే డైలీ అయితే హాట్ వాటర్ తాగుతాను. అందులోకి ఇవి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, స్టార్టింగ్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. తర్వాత ఫుల్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అయితే మనం కావాలని మీరు ఓవర్ నైట్ మొత్తం చియా సీడ్స్ వేసుకొని నానిన తర్వాత తెల్లారైనా తాగొచ్చు. లేదు మీకు అప్పటికప్పుడు తాగాలన్నా ఒక twenty minutes half an hour తర్వాత అయితే కొద్దిగా వాటర్ వేసుకొని అవి మొత్తం అవి మొత్తం నానిన తర్వాత అందులోకి కొంచెం హాట్ వాటర్, లెమను, అలాగే కొంచెం హనీ వేసుకొని అయితే మనం కలిపేసుకొని తాగేయాలి. అలా ఎర్లీ మార్నింగ్ అంటే ఎంటీ స్టమక్తో తాగితే మనకు ఏదైనా రిజల్ట్ అనేది ఉంటుంది. మనకు వెయిట్ లాస్ కావాలన్నా, అలాగే ఇంకా స్కిన్కైనా హెయిర్కైనా చాలా బాగుంటుంది. మీరు తాగాలనుకుంటే ఎంటీ స్టమక్తోనైతే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ పాపకి ఈరోజైతే నేనైతే ఉప్మా అయితే చేశాను. పాప మా బాబు తినేసిన తర్వాత లాస్ట్లో అయితే నేనైతే తింటున్నాను. ఇక్కడ వచ్చేసి ఉసిరికాయ పచ్చడి. ఆల్రెడీ మాకు మీకు ఈ ఉసిరికాయ పచ్చడి కావాలనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఒకసారి అయితే చూసేయండి. తర్వాత ఇక తిన్ తినేసిన తర్వాత నేనైతే ఇక్కడ వచ్చేసి అయితే కొంచెం గ్యాస్ అండ్ గ్యాస్ బండ ఇవైతే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా రోజు వంట అయిపోయాక కడుగుతూనే ఉంటాం, కానీ ఆ ఆయిల్ అంతా పట్టేసి చూడడానికి చాలా చండాలంగా అనిపిస్తుంది. కాబట్టి ఎంత రోజు పొద్దున వంట చేసేటప్పుడు, నైట్ వంట చేసేటప్పుడు రెగ్యులర్గా అయితే కడుగుతూనే ఉంటా. అప్పుడైనా కొంచెం చూడడానికి బాగుంటుంది. మనం కొంచెం బద్ధకంతో అలానే ఉన్నామనుకో, ఆ కిచెన్లోకి వచ్చినా అంత ఇంట్రెస్ట్ అనిపించదు. మన కిచెన్ నీట్గా ఉంటేనే కదా మనకి ఏదైనా వంట చేయడానికైనా ఏదైనా కొంచెం మనం ఎక్కువ టైము కిచెన్లోనే కేటాయిస్తాం కాబట్టి మనం కిచెన్ని నీట్గా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే డైలీ అయితే గ్యాస్ కడిగేస్తాను. లేకుంటే డైలీ కడగడం ఎందుకు అనుకుంటే కొంచెం ఆయిల్ మార్కులు ఉంటుంది కదా, తడి క్లాత్తోనైతే తుడిచేసుకుంటే అయిపోతుంది. ఇక్కడైతే చూడండి, నేను గ్యాస్ అంతా గ్యాస్ బండ అంతా కడిగేసిన తర్వాత నేను గిన్నెలు కూడా ఎప్పుడప్పుడే కడిగేసుకుంటాను. కానీ ఇలా కొంచెం ఉండిపోయాయి, చాలా గిన్నెలు అయితే అయ్యాయి. వాటిని కూడా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను.
ఇంకొకటి వచ్చేసి ఏంటంటే చెప్పాను కదా యూట్యూబ్లో సక్సెస్ అయినా కాకపోయినా వీడియోస్ తీస్తూనే ఉంటానని. అదొక పెద్ద స్టోరీ ఉందండి. త్రీ ఇయర్స్ అవుతుంది నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసి. అది కావాలంటే ఇంకో వేరొక వీడియోలో షేర్ చేస్తాను. చూడండి ఇక్కడైతే నీట్గా అయితే అయిపోయింది. అలాగే నేను రై మధ్యాహ్నానికి అయితే రైస్ కూడా పెట్టేశాను. అంటే కొంచెం ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకుని రైస్ అనేది మంచిగా పొడి పొడిగా అవుతుంది కదా. దాని తర్వాత వచ్చేసి అయితే నేను చూడండి ఇక్కడైతే మధ్యాహ్నానికి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి.
ఈరోజు లంచ్లోకి అయితే వంకాయ కర్రీ చేద్దామని అయితే నేనైతే కట్ చేయడానికి అయితే కూర్చున్నాను. వేరొక బౌల్లో కొంచెం వాటర్ సాల్ట్ వేసేసుకొని మనం వంకాయనైతే కట్ చేసినట్టయితే కొంచెం కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటుంది. అందరికీ తెలుసు కానీ నార్మల్గా అయితే చెప్తున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేసేసాను. అంతలోకి అయితే చూడండి మా జూనియర్ అయితే కొంచెం డిస్టర్బ్ చేయట్లేడు, ఎందుకంటే వాడికైతే రైమ్స్ అయితే పెట్టేశాను. పెట్టేస్తే వాడైతే సైలెంట్గా, అంటే రైమ్స్ పెట్టడం అంటే సెల్లులో కాదండి టీవీలోకి అయితే కనెక్ట్ చేస్తాను, వాడైతే చూసుకుంటూ ఉంటాడు. దాని తర్వాత నేనైతే ఈ కూరగాయలు అయితే కట్ చేసుకొని వంట అనేది స్టార్ట్ చేయాలి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా కొంచెం కొత్త వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. ఎలా అంటే యూట్యూబ్లో ఫేమస్ అయిన వాళ్ళు వాళ్ళు ఏం వీడియోస్ పెట్టినా చూస్తారు, మాలాంటి వాళ్ళు ఫేమస్ కాని వాళ్ళు ఎంత మంచి వీడియోస్ పెట్టినా చూడరు. ఒకసారి చూసి మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, కొంచెం సపోర్ట్ చేయొచ్చు కొత్త వాళ్ళని కూడా. అంటే మీరు చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్స్ అయితే కొట్టరండి. లైక్స్ కొట్టినంత మాత్రాన మాకేం రాదు అంటే మీకేం పోదు, అలాగే మాకేం రాదంటే మాకు వస్తుంది. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో అనేది చాలామందికి వెళ్తుంది. అంటే చాలా మందికి వెళ్ళడం వల్ల కొంచెం వ్యూస్ కూడా వస్తాయి కదా. అంతకుముందు కొన్ని కొన్ని వీడియోస్లలో వ్యూస్ బాగా వచ్చాయి, ఈ మధ్యలో అసలు వ్యూస్ అనేది చాలా తగ్గిపోయాయి. హండ్రెడ్ లోపు వస్తే పెద్ద ఎక్కువ, ఒక వీడియో పెట్టి హండ్రెడ్ వస్తే అక్కడికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. కానీ ఈ మధ్యలో అయితే వ్యూస్ అయితే రావట్లేవు. చూడండి మధ్యాహ్నానికి అయితే కర్రీ అయితే చేస్తున్నాను. వంకాయ కర్రీ అని చెప్పాను కదా. ఎలాంటి అంటే మసాలా కర్రీ కాదు, సింపుల్గా కర్రీ అయితే చేద్దామని అయితే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పోపు గింజలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈరోజు వచ్చి వంకాయ మెంతి కూర కర్రీ అయితే చేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఈ మధ్యలో అన్ని కూరలో వాడుతున్నాను పోపుకు, ఎందుకంటే కొంచెం కంటికి హెయిర్కి మంచి కదా, హెయిర్ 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 బాగా ఊడిపోతుంది కాబట్టి నేనైతే డైలీ అయితే కరివేపాకును ప్రతి ఒక్క కర్రీలో అయితే ట్రై చేస్తున్నాను. చూడండి ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత మెంతి కూర అయితే ఉన్నది కొద్దిగా, మెంతి కూరతోనైతే వంకాయ కర్రీని ట్రై చేద్దామని అయితే చేస్తున్నాను. మెంతి కూర ఫ్రెష్గా కడిగి పెట్టేసుకొని ఇందులోకి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీలో అయినా మెంతి కూర ఇట్లా పోపులో వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే మెంతి కూర ఏ కర్రీలో వేసినా చాలా టేస్టీగా అనిపిస్తుంది. కాబట్టి నేను ఉన్నప్పుడైతే ప్రతి ఒక్క కర్రీలో అయితే పోపులో అయితే మెంతి కూర అయితే వేస్తాను. చూడండి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే మనం మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాం.
అప్పుడు మనకు వంకాయ ముక్కలన్నీ బాగా మగ్గిపోతాయి కదా. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మనకు ఈ విధంగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అల్లం అంతా పచ్చివాసన పోయే వరకు కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మరొకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టి మరొక టూ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకు అల్లం అనేది పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. దీని తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు టమాటా అన్నది తొందరగా మగ్గిపోతుంది. సాల్ట్ వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని మూత పెట్టాలి. టమాటా అంతా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఇలా కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక two tablespoon or one tablespoon వరకు మీ రుచికి సరిపడా కారాన్ని అయితే వేసేసుకోండి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనకు కారం వేసిన వెంటనే వాటర్ అనేది పోయకూడదండి. ఎందుకంటే కూర అంతా కారం కారం అనిపిస్తుంది. ఒక టూ మినిట్స్ తర్వాత అయితే మనకు కొంచెం ఆయిల్ అంతా సపరేట్ అయినట్టు అనిపిస్తుంది చూడు, అప్పుడైతే మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను వన్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి అయితే మరొక టూ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మనకు చూడండి కొంచెం ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయ్యి కర్రీ అనేది ఇలా దగ్గరికి అవుతున్నప్పుడు పైన కొంచెం ధనియా పొడి లేకుంటే గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా సింపుల్గా ట్రై చేయండి వంకాయ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మధ్యలో నేను ఎప్పుడు వంకాయ కర్రీ చేసినా గుత్తి వంకాయ లేకుంటే ఆలు వంకాయ ట్రై చేస్తున్నా, కానీ ఈరోజు కావాలనే సింగిల్గా వంకాయనైతే ట్రై చేశాను. ఇక్కడ వచ్చేసి పాపకు లంచ్ బాక్స్ టైం కూడా అవుతుంది కాబట్టి కొద్దిగా పులిహోర లెమన్ రైస్ అయితే చేశాను. ఆమె కర్రీస్ కలిపితే కలిపి బాక్స్ పెట్టినామనుకో సగం అన్నం ఇంటికే పట్టుకొస్తుంది. ఎక్కువ rice, tomato rice, lemon rice, carrot rice, egg rice ఇలాంటివి అయితే చేస్తుంటాను. నైట్ అయితే మనం ఇంట్లో వండి పెడతాం కాబట్టి తినేస్తుంది భయానికైనా, కానీ స్కూల్లో అయితే తినదు, అలాగనే పట్టుకొస్తుంది. కాబట్టి నేనైతే ఇక్కడ లెమన్ రైస్ అయితే చేశాను. ఇలా కొంచెం మనకు ప్లేట్లో వేసి కలిపేసి కొంచెం చల్లారిన తర్వాత పెట్టేస్తాను. చూడండి ఇక్కడ ఈ విధంగా అయితే అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా ఈరోజు అయితే కొంచెం ఎక్కువ చేశాను. అలాగే కొంచెం మా పాపకు పెట్టి కొద్దిగా మిగిలిన మా బాబుకు పెడదామని. అసలు అంత తక్కువ అనుకుంటారేమో, అది తినడం ఎక్కువ మా పాప. నేనైతే ఈరోజు కొంచెం అయితే ఎక్కువ పెట్టేశాను. మళ్ళీ నాకు సగం అయితే పట్టుకొస్తుంది. ఇది వచ్చేసి మా బాబుకు. మా బాబు తిన్న తర్వాత మేమైతే ఇక పాప వచ్చిన తర్వాత కిందికైతే వెళ్ళాము. చాలా రోజులు అవుతుందండి బైక్ అనేది తెచ్చుకోక. ఇది బైక్ని అయితే మొన్న రీసెంట్గా దసరాకి వెళ్ళినప్పుడైతే మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు ఇంటి దగ్గర నుండి. అంతా బాగానే ఉంది, కానీ అక్కడక్కడ కొంచెం బండి ఒక రెండు మూడు సార్లు స్కిడ్ అయి పడిపోవడం వల్ల దానికి కొద్దిగా అంటే ఏమంటారు కొంచెం కలర్ అనేది షేడ్ అయినట్టు అక్కడక్కడ కొంచెం తెల్ల తెల్లగా బ్లాక్ అనేది పోయింది.
అరే జున్ను రోడ్లోకి అక్కడ.
ఇక్కడైతే మా హస్బెండ్ అయితే స్ప్రేతోనైతే దాన్ని అయితే బైక్ని అయితే స్ప్రే చేశారు. అది చేసి వచ్చిన తర్వాత నేనైతే ఈ ఈరోజైతే పిల్లలకి రోజు స్నాక్స్ బాక్స్లో బిస్కెట్స్ అవి ఇవి ఏం పెడతామని ఈరోజైతే గోధుమ పిండితో అయితే చిప్స్ అయితే చేశాను. ఇది ఈ వీడియో కూడా ఫుల్ వీడియో కావాలంటే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఫుల్ వీడియో కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. ఇలా గోధుమ పిండితోనే మూడు రకాలుగా చిప్స్ చేసుకుంటే మనకు చాలా అంటే చాలా బాగుంటాయి. వన్ మంత్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు.
చెప్పు ఇట్లా ఇట్లా హాయ్ కిస్ పెట్టు.
ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇటు చూడు, ఇటు చూడు, ఏ ఇటు చూడు, ఏ ఇలా ఇట్లా పెట్టు.
ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితేనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అట్లా ఇట్లా ఇట్లా ఇట్లా
Thank you for watching.
అట్లా.